Hi friends, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే చాలా బిజీ అయిపోయానండి ఉదయం నుంచి. ఈ రోజు దేవుడి కోసం నైవేద్యాలు అయితే గారెలు చేశానండి ఫస్ట్గా. తర్వాత ఇలా బెల్లం తాలికలు చేస్తున్నాను. చేస్తుంటే మా అమ్మాయి వచ్చి నేను కూడా చేస్తాను మమ్మీ అంది. తనకైతే ఫస్ట్ టైం ఇది చేయడం రాదు కదా, అదిగో అలా చేస్తుందండి. తను ఇలా కొంచెం చేసే లోపల నేనైతే గారెలన్నీ వేసేసాను. తర్వాత అయితే ఇలా గారెలు రెడీ అయిపోయాయండి. ఈ లోపు కుడుములకు రెడీ చేసుకుందామని బెల్లం అన్నీ కూడా మా వారైతే హెల్ప్ చేశారు. కొంచెము కొబ్బరి తురిమిచ్చారు, బెల్లం అవి కూడా శుభ్రంగా మెత్తగా పొడి చేసి ఇచ్చారు. ఈ లోపల ఇలా నేను బెల్లము కొబ్బరి వేసి వరిపిండిలో ఇలాగ కుడుములకైతే ఎంతో వినాయకుడికి ఇష్టం కదండి కుడుములు అంటే, అవైతే ఎక్కువ చేశాను నేను. ఇలా కుడుములకైతే మొత్తం బాగా కలిపేసుకుని ఇలా ఉండలైతే చుట్టేసుకున్నామండి. ఇవి ఒకసారి కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేస్తే రెడీ అయిపోతాయి. ఈ రెసిపీస్ ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే పోస్ట్ చేస్తాను నా వీడియోలో. అన్నట్టు మీరు ఈరోజు ఏమి నైవేద్యాలు చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ నుంచి ప్రసాదాలు అవి చేస్తూ బిజీ అయిపోయానండి. ఇదిగో ఇలా వినాయకుడిని అయితే అలంకరించాను. మా వారు పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. పాలవెల్లి శుభ్రంగా అన్నీ కట్టారు. ఇదిగో పాలవెల్లి అయితే ఇలా రెడీ అయిపోయింది. పూజకైతే మొత్తం అన్ని సిద్ధం చేసుకున్నామండి. ప్రసాదాలన్నీ ఒక పక్కన పెట్టేసుకుని ఈ పాలవెల్లి దగ్గర మొత్తం కింద వినాయకుడిని ఫస్ట్ గుండా ధాన్యం పోసి కింద ధాన్యం మీద వినాయకుడిని పెట్టి ఇలా అలంకరించామండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా పాలవెల్లి కట్టుకోవడం చేస్తూ ఉంటాము. పాలవేలు కట్టుకోవడం ఆనవాయి ఉంది. ఇలా మొత్తం అన్ని పత్రులు అన్ని పెట్టుకుని అలంకరించుకున్న తర్వాత పూజకైతే సిద్ధమైపోయామండి. ఇప్పుడైతే పుస్తకం చదవాలి, ఎవరు బుక్ చదువుతారని చూస్తున్నాము. ఇవాళ ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం నేనే చదువుతాను పుస్తకము. ఈ ఇయర్ అయితే మా అమ్మాయి బుక్ చదువుతానంది. అది వన్ అవర్ పడుతుందేమో చదవడానికి, అంత తెలుగులో ఉంటుంది కదండి మొత్తం అంతా. అది బుక్ అంతా చదివేసరికి వన్ అవర్ పట్టేలా ఉంది. మాకు అప్పటికే పన్నెండున్నర దాటేసిన టైము. ఈ సంవత్సరం అయితే వన్ థర్టీ వరకు చదువుతుంది, తర్వాత వన్ థర్టీతో అయిపోతుంది అనేసి అన్నారు. వన్ థర్టీ కల్లా పూజ కంప్లీట్ అవ్వాలని నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్టేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే ఫ్రూట్స్ ఉంచేసారండి పిల్లలు, అవి మళ్ళీ నేను కొన్ని ఉంచేసినవి కొన్ని ఇంకా కట్టుకుంటూ వస్తున్నాను. తర్వాత తోరణాలు కట్టుకోవాలి వినాయకుడికి. మళ్ళీ నేను విడి పువ్వులు తీసుకుని మళ్ళీ దండ కింద గుచ్చానండి. అవన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. త్వర త్వరగా ఫాస్ట్గా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం అనేసి ఇలా కడుతున్నాను. చాలా జాగ్రత్తగా అయితే కడుతున్నానండి. తీరా ఇవన్నీ కట్టిన తర్వాత ఈ దారాలు అవి ఊడిపోయి మళ్ళీ దీపాలు పెడతాం కదా, అక్కడెక్కడ పడిపోతాయని భయము. పిల్లలు మళ్ళీ జాగ్రత్తగా కట్టారా లేదని నేను ఇవన్నీ చెక్ చేశాను. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగోండి వినాయకుడి దండ అంతా కూడా చాలా మంచిగా మళ్ళీ సర్దాను. ఒకసారి నేను మంచిగా ఇవన్నీ పెట్టుకున్నానా లేదా, పూజ దగ్గర కరెక్ట్గా ప్లేస్లో పెట్టానా లేదని ఒకసారి అయితే చూస్తున్నానండి. ఇవన్నీ చూసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేస్తాము. ఈ లోపల మా పిల్లలు అయితే ఆకలేసేస్తుంది, తొందరగా పూజ స్టార్ట్ చేయమని అంటున్నారు. ఈ లోపల ఒకటి పెడుతూ ఉంటే ఒకటి ఊడిపోతూ ఉంది. ఈ వినాయకుడి గొడుగు ఎక్కడ పెడదామని చూస్తూ ఉంటే ఇంక ప్లేస్ లేదండి. మా పిల్లల్ని కొంచెం పాలవెల్లి పైకి కట్టమని చెప్తే వీళ్ళేమో బాగా కింద కట్టేశారండి పాలవెల్లి. ఈ వినాయకుడి గుడి ఈ గొడుగు పెడదామంటే లేదు. తర్వాత ఇవి మొగ్గలండి, ఇవి ఇలాగే ఉంటాయి. కల మనకి కలగ తామర పువ్వులు కలగ పువ్వులు ఉంటాయి కదా, అలా కాకుండా ఇవి ఏం పువ్వులు అంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటి గురించి నాకు తెలిసింది ఏంటంటే ఇవి విడుచుకోవండి, ఇలాగే ఉంటాయి, మొగ్గలుగానే తీసుకొచ్చారు మా వారు. ఈ మొగ్గలను మనం ఇలా రేకుల కింద విచ్చు ఇలా మనమే రేకుల కింద తీయాలి. ఇలా రేకుల కింద తీసిన తర్వాత అప్పుడు పువ్వు కింద మనకి కనిపిస్తుంది. తీసుకొచ్చినప్పుడైతే మొగ్గలుగా ఉన్నాయి చూసారా. ఇలా రేకుల కింద తీసిన తర్వాత చాలా అందంగా ఉన్నాయండి. నాకు ఫస్ట్ అయితే తెలియలేదు, మా వారు తీసుకొచ్చి ఇవి మొగ్గలు ఇలాగే మొగ్గలు ఇలా ప్రొద్దుటికి విచ్చుకుంటాయి, వాటర్లో వేసాయంటే నేను బకెట్లో వేసి చూసానండి, వాటర్లో విచ్చుకోలేదు ప్రొద్దుటికి. తర్వాత నేను ఆల్రెడీ ఒక ఆవిడ వీడియో చేశారు, స్వప్న గారు అనేసి, ఆవిడ చెప్పారనమాట ఇవి మొగ్గల్లాగే ఉంటాయి, ఇవి మనం రేకులు ఇలా తీసుకోవాలండి. చాలా మందికి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాననేసి అన్నారు. దాన్ని పెట్టి చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, ఇవి తామర పువ్వులు అని చెప్పారు ఆవిడ. అందుకే ఇలా తీసిన తర్వాత చాలా అందంగా అనిపించాయి నాకు పువ్వులు. అటు వినాయకుడికి అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. తర్వాత తోరణాలు కట్టుకోవాలి కదండి, అవి స్టార్ట్ చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కట్టడం వల్ల ఏంటంటే అవి ఒక్కొక్కటి ఒకటి చిరిగిపోతున్నాయండి. ఇలా తోరణాలు కట్టేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేద్దామని చూస్తున్నా. ఈ పిల్లలు మా పిల్లలు అయితే ఈ లోపల ఎప్పుడు స్టార్ట్ చేస్తుందా మా మమ్మీ అనేసి అలా కూర్చొని చూస్తున్నారు పక్క నుండి. చాలా మందికి తోరణాలు కట్టుకోవడం ఎలాగా అనేసి అనుకుంటారండి. ఇలా ముందు దారంకి అయితే పసుపు రాసుకుని తమలపాకు మధ్య మధ్యలో పువ్వులు పెట్టుకుని మనం మామిడాకులు కూడా పెట్టుకుని ఈ మూడు పచ్చని పువ్వులు ఈ పచ్చని ఆకులు పెట్టుకుని తోరణం కట్టుకుంటే చాలా మంచిదండి. ఇలా తోరణాలు కట్టేసుకుని కొంతమంది కొంతమంది మూడు కట్టుకుంటారు, కొంతమంది ఐదు, కొంతమంది తొమ్మిది, అలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటారండి. ఇలా పువ్వులు తీసుకుని మధ్య మధ్యలో తోరణాలు కట్టేసి పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందండి. పూజ మొదలు పెట్టుకునే ముందు మనం స్టార్ట్ చేసే ముందు ఇలా తోరణాలు కట్టుకుని కంకణం చేతికి కట్టేసుకుని అప్పుడు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా కడుతున్నాను కదా, ఇవి ఒక్కొక్కటి కింద పడిపోతున్నాయి. మనం స్లోగా కట్టుకుంటే బాగుంటుంది. ఈ లోపల నాకు టైము పూజ టైం అయిపోతుంది, వన్ థర్టీ అయిపోతే పూజకు మనకి చవితి అయిపోతుంది అనేసి మా వారు అనడంతో నేను ఫాస్ట్ ఫాస్ట్గా కంగారుగా కట్టేశానండి. దానివల్ల తోరణాలు ఒక్కొక్క సెట్ అవ్వలేదు సరిగ్గాని, లేకపోతే చాలా బాగా కట్టుకునేదాన్ని తోరణాలు. నేనే చూడండి తోరణాలు హడావులు మా పిల్లల్ని కట్టమనకుండా నేనే చుట్టేసుకుంటున్నాను చూడండి కంగారు వల్ల. ఇదిగోండి పక్కన మా అబ్బాయి ఉన్నాడు, ఆడు తోరణం కట్టేస్తాను ఉండని కడుతున్నాడు. ఇదిగోండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్టేసుకుంటున్నాను. ఈ లోపల మా అబ్బాయి చూసి మమ్మీ నేను కడతాను ఉండనేసి మా అబ్బాయి హెల్ప్ చేశాడండి. మా అబ్బాయి తిరుమల హాస్టల్లో చదువుతున్నాడు, అందరికీ తెలుసు కదండి. వాడికి హాస్టల్ వాళ్ళకి త్రీ డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు వినాయక చవితి సందర్భంగా. అందుకోసం అయితే మా అబ్బాయి వచ్చాడు. ఇదిగోండి మా అబ్బాయి అయితే కట్టేస్తున్నాడు తోరణం. ఈ పూజ అయితే నాకు చాలా స్పెషల్ అండి, ఎందుకంటే మా అబ్బాయి కూడా ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపించింది.
వాళ్ళకి త్రీ డేస్ హాలిడేస్ ఇవ్వడం ఇలా కలిసి వచ్చింది. మా అబ్బాయి కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఈ మూడు రోజులు కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అని. వాడిని ఎక్కడికైనా బయట తీసుకెళ్దామన్నా వర్షం పట్టేసిందండి, చాలా ఎక్కువగా ఉంది వర్షం అయితే మాకు. ఇలా పూజ దగ్గర అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాం కదండి. పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి మేమైతే పూజ దగ్గర దీపాలు పెట్టుకుని తర్వాత బుక్ చదివి ఇలా హారతి ఇచ్చేసి వినాయకుడికి పూజ అయితే ముగించేసామండి. అప్పటికే ఒంటి గంటన్నర టైం అయింది. మా వినాయకుడిని చూసారు కదండి, మేము ఎప్పుడు కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకుంటాము. ఇలా మీరు కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇలా కలర్స్ పెయింటింగ్స్ వేసిన వినాయకుడిని తెచ్చుకోవడం వల్ల పర్యావరణానికి చాలా మనం నష్టమైతే నష్టమైతే జరుగుతుంది కదండి మన వల్ల. అందుకని ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మేము పూజ ఎలా చేసుకున్నామో చూసారు కదండి. ఇక్కడ దేవుడి దగ్గర అన్ని ప్రసాదాలు అన్ని పెట్టుకుని దీపాలు పెట్టుకుని ఎలా అలంకరించుకున్నామో చూసారు కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share and comment. Please subscribe. Bye friends.